శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం నందు దగదర్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పై ఆత్మీయ సమావేశమునకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో భారీగా బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ డబ్బు సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, కావలి నియోజకవర్గ అభివృద్ధికి కీర్తి కోసం తాను రాజకీయాల్లోకి వచ్చానని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో దగదర్తి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వంట నిప్పగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Sir sir one second sir. Okay sir.
పరిష్కారం చూపేటువంటి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకి. మీకు ఏం భయపడలేదు. మనం ఐదు కాదు, ఇక మన ప్రభుత్వం మళ్ళీ మన ఎమ్మెల్యే కంటి
ఎమ్మెల్యేగా వచ్చింది. మొదటి నుంచి చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా ఆస్తులు, నా సంపద, నా బిజినెస్ అన్ని పక్కన పెట్టి పోయేటప్పుడు ఏమి తీసుకుపోము, కీర్తిని కోసమే. ఆ కీర్తి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్ప నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు.
ఒక సామెత ఒకటి ఉంది, గర్వపడుతున్న వ్యక్తిని దూరంగా ఉండే శ్మశానం వైపు చూడరా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళందరూ ఆడ పోయారా, నువ్వెంత అనే దానికి శ్మశానం మనకి ఊరు పక్కనే ఉంటుంది. కాబట్టి గర్వం మంచిది కాదు. మా వల్లే తెగుద్ది, మేమే పెంచుతాం, మొత్తం మాదని గర్వపడితే ఎంతటి వాళ్ళైనా కూలిపోక తప్పదు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. నేనేం హావభావాలు లేవు, నేను మీలోనే ఉన్నా, మీ అందరితో కలిసిమెలిసి ఉన్నా. ఎలక్షన్ అప్పుడు మీ గ్రామాలు సందర్శించడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కసిగా ఎలక్షన్ చేశారు. నేను మర్చిపోతే నా జీవితానికి అర్థం లేదు. మీ అందరి కష్టఫలం నా ఎమ్మెల్యే. మీరందరూ కష్టపడితే నేను ఎమ్మెల్యేని. ఎందుకు మిమ్మల్ని వదులుకుంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అపోహలు పక్కన పెట్టండి. మీరు మేము కలిసి కుటుంబ సభ్యులుగా దగదర్తి మండలం నేను కాపు కాసుకుంటా, ఈ మండలానికి నేను అండగా ఉంటా, మీకందరికీ తోడుగా ఉంటా. గతం నాకు అనవసరం, భవిష్యత్తు నాకు కావాలి. నా ప్రజలు కష్టపడితే నేను చూడలేను. నా ప్రజల కోసం, నాకు ఓట్లేసి నా ప్రజల కోసం నేను దేనికైనా సిద్ధం, ఎంత దూరమైనా పోతా, దేనికైనా జంకేవాడు కాదు కావ్య కృష్ణారెడ్డి. కార్యకర్తలు జోలికి వచ్చినా కార్యకర్తల కోసం ఎంతటికైనా ఆఖరికి కర్ర తీసుకొని నడి రోడ్డు మీద నిలబడటానికైనా కావ్య కృష్ణారెడ్డి సిద్ధం. కృష్ణారెడ్డి ఇట్లా చూస్తున్నారు, ఇంకొక రకం కూడా ఉంటుంది కృష్ణారెడ్డిలో. ఇది గుండెల నిండా దమ్ముండే కావ్య కృష్ణారెడ్డి. భయపెడితే భయపెట్టడానికి నేను పిల్లిని కాదు, పులిని. మీ అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా, ఎలక్షన్ రోజు నాకు ఎవరైతే ఎలక్షన్ లో పనిచేశారో వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుంటా. ఎవరైతే నన్ను కొంచటానికి కుయుక్తులు పన్నారో కాళ్ళ కింద తొక్కి నలుపుతా. ఇంకొక హామీ ఇస్తున్నా, నా ఇంట వైసీపీ వాళ్ళకి గేట్ల దగ్గర కూడా దారి లేదని విషయం మర్చిపోవద్దు. ఏమి కొరలుంటే మనం వైసీపీ వాళ్ళు తీసుకురా.